Hi hello, welcome to Sri AUDIO STORIES. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 15. రచయిత జరచాపు మౌనిక గారు. ఆ శివ వాళ్ళ నాన్నతో కలిసి నా జీవితం కావాలని నాశనం చేశారు కదా, ఆ లెటర్స్ మీకు అతనే ఇచ్చాడు కదా అని అంది జానకి ఏడుస్తూ. కాదమ్మా, ఆ లెటర్స్ ఇచ్చింది వాళ్ళ నాన్న కాదు, ఆ శివానే అని అంది లక్ష్మమ్మ. ఆమె చెప్పింది విని మళ్ళీ అడిగింది జానకి, అది నిజం కాకూడదు అన్నట్టు. అవును, నువ్వు విన్నది నిజమే, అసలేం జరిగింది చెప్తా విను అంటూ జానకికి అంతా చెప్తుంది లక్ష్మమ్మ. రాంబాబు గారిని శాన్వి వదిలి వెళ్ళాక పాప కూడా తల్లి లేనిది అయిపోయింది, కొడుకు కూడా జీవితం కోల్పోయినట్లు అయిపోయాడు అని ఒక నిర్ణయానికి వచ్చింది శారదమ్మ. తెలిసిన వాళ్ళలో చాలామందిని చూసింది రాంబాబుకి మళ్ళీ పెళ్లి చేద్దామని. కానీ శారదమ్మకి ఎవ్వరూ నచ్చలేదు. అలా ఒకసారి మీ ఊరికి పెళ్ళికి అని వచ్చారు. అప్పుడు నిన్ను చూశారు. మొదటిసారి నీ మీద మంచి అభిప్రాయం వచ్చింది శారదమ్మకి. ఆ పెళ్ళిలో మీ అత్త పిల్లల్నే కాక అక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లల్ని నువ్వు ఎంతో ప్రేమగా చూసే విధానం, వాళ్ళని బుజ్జగించి ప్రేమను పంచడం చూసిన తర్వాత నిన్ను రామ్కి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. కానీ అదే పెళ్లిలో నువ్వు ఆ శివ ప్రేమించుకుంటున్నారు అని తెలిసింది. ఆ విషయం తెలిసే చాలా బాధపడ్డారు. కానీ అప్పుడు కూడా నువ్వు బాగుండాలి అని అనుకుని నిరాశగా ఇంటికి వచ్చేశారు. ఒకరోజు ఆ శివ ఇక్కడికి వచ్చాడు అమ్మగారి దగ్గరికి డబ్బు అప్పు కోసం. వాళ్ళ నాన్నగారు పంపించారు, ఎందుకంటే అతను దుబాయ్ వెళ్ళడానికి కావాలి అని. అతనిని గుర్తుపట్టిన అమ్మగారు నీ గురించి అడిగారు. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు అని చెప్పాడు. డబ్బు సహాయం చేస్తాను అని మళ్ళీ తర్వాత రోజు రమ్మన్నారు. ఆ రోజు బ్యాంక్ సెలవు కాబట్టి. దాని తర్వాత అతను ఒక 10 రోజుల వరకు కనిపించలేదు. 11 రోజు ఇంటికి వచ్చాడు డబ్బు కోసం. ఏం జరిగింది అమ్మగారు అని అడిగితే మీ ప్రేమ గురించి వాళ్ళ నాన్నకు తెలిసి చాలా గొడవ పడ్డాడు అని చెప్పాడు. మరి ఇప్పుడు నువ్వేం చేయాలి అనుకుంటున్నావు అని అడిగితే ఇద్దరం వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం అని అన్నాడు. అప్పుడు మాటల సందర్భంలో అమ్మగారు అన్నారు, ఆ అమ్మాయి చాలా మంచి పిల్లలాగా ఉంది, మీ ఇద్దరు కనుక ప్రేమించుకోకపోయి ఉంటే నేను నా ఇంటి కోడలుగా చేసుకుందామని అనుకున్నాను, కానీ నాకు ఆ అదృష్టం లేదు అని అన్నారు అమ్మగారు. అప్పుడు ఆ అబ్బాయి కాసేపు ఏదో ఆలోచించుకొని ఉండిపోయాడు. ఏమయ్యింది, ఇదిగో డబ్బు తీసుకుని వెళ్ళు అని అంటే, మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అన్నాడు. ఏంటి బాబు అని అమ్మగారు ఆశ్చర్యంగా అడిగారు. నిజంగా మీ అబ్బాయికి జానకిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారా అని అడిగాడు. అవును అనుకున్నాను, పిల్ల ముచ్చటగా అనిపిస్తుంది, కానీ మీ ఇద్దరూ ప్రేమించుకున్నారు అని ఆగిపోయాను అన్నారు అమ్మగారు. మీరు ఆగిపోవక్కర్లేదు. మీ అబ్బాయికి జానకిని ఇచ్చి పెళ్లి చేయండి అన్నాడు అతను. నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. అయినా మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు కదా అని అన్నారు అమ్మగారు. మొదటి నుంచి నేను ఆ అమ్మాయితో మాట్లాడడం మా నాన్నకి ఇష్టం లేదు. ఇప్పుడు ఇంత అప్పు చేసి ఈ పెళ్లి చేసుకుని మా నాన్నకి ఇష్టం లేని పని చేసి అప్పు నేను తల మీద వేసుకోవడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఒక పని చేద్దాం, నీకు ఇష్టమైతే ఆ అమ్మాయికి నేను దూరంగా వెళ్ళిపోతాను. మీరు ఈ ఇచ్చిన డబ్బు నన్ను తిరిగి అడగకూడదు అన్నాడు అతను. అతను అన్న మాటలకు అమ్మగారికి నాకు కూడా దిమ్మ తిరిగినంత పని అయ్యింది. అతని మెదడులో ఏముందో, అసలు అతను ఎలాంటి మనిషి ఒక అంచనాకి రాలేకపోయాను. అతను మాట్లాడిన తిరిగి మా ఇద్దరికీ కోపంతో పాటు బాధ కూడా వచ్చింది. ఎందుకంటే ఇంత చక్కటి అమ్మాయిని వదులుకోవడానికి అతను బేరంకి వచ్చాడు అని అర్థమైనప్పుడు. లక్ష్మమ్మ ఆ మాటలన్నీ చెప్తుంటే జానకి అక్కడే కొయ్యబారిపోయి నుంచొనే ఉండిపోయింది. ఆమెకు కళ్ళల్లో కన్నీళ్లు కూడా రావడం లేదు. కానీ గుండె అంతా చాలా బరువుగా ఉంది. అప్పుడు శారదమ్మ గారు కదిలించుకొని, చూడు జానకి, అతను నిన్ను వదిలేయడానికి నేను అతనికి డబ్బు ఇవ్వలేదు. అతను లాంటి మనిషి నీ జీవితంలో ఉండకూడదు అని అనుకున్నాను. అంత స్వార్థపరుడు, నిన్ను భారంగా అనుకుని కష్టం వచ్చినప్పుడు నిన్ను ఎక్కడైనా వదిలేయవచ్చు, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయొచ్చు అని అనిపించింది నాకు. అందుకనే అతన్ని నీకు దూరంగా ఉండమని చెప్పాను. ఒకసారి అతను నీకు కానీ ఈ ఊర్లో కానీ ఇంటికి కానీ రాకూడదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అతని దగ్గర నీకు సంబంధించిన ప్రతి వస్తువు కూడా నేను స్వాధీనం చేసుకున్నాను. అతనితో నీకు ఏ సంబంధం ఉండకూడదు అని, అతను నీ జోలికి ఇంకెప్పుడు రాకూడదు అని సంతకం చెయ్యమంటే నిరభ్యంతరంగా సంతకం చేసి ఇచ్చి వెళ్ళిపోయాడు డబ్బు తీసుకొని. ఇంకా నీకు ఫ్యూచర్లో అతని నుంచి ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు అని ఇలా చేశాను. ఇంకా ఇదే నేను చెప్పగలను అని అతను రాసిచ్చిన పేపర్ బీరువాల నుంచి తీసి ఆమెకు ఇచ్చింది శారదమ్మ. అది తీసుకొని భయంగానే ఒక్కొక్క అక్షరం చూస్తూ చదివింది జానకి తన మనసులోనే. శివ అనే నేను శారదమ్మ గారి దగ్గర డబ్బు తీసుకొని జానకికి దూరంగా వెళ్ళిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకా భవిష్యత్తులో ఆమెకు నాకు ఎటువంటి సంబంధం కానీ ఆమెను ఇబ్బంది పెట్టడం కానీ నేను చెయ్యను అని రాసి ఉంది ఆ పేపర్లో. ఆ పేపర్ అంతా చదివి ఆమె చేతిలో నుంచి ఆ పేపర్ జారి కింద పడిపోయింది. జానకి మాత్రం ఏం మాట్లాడకుండా ఆమె కళ్ళ ముందు శివ శారదమ్మ గారికి రాసి ఇచ్చిన బాండ్ పేపర్లో ఉన్నదంతా చదివిన జానకి ఆమె మెదడు మొద్దు మారినట్లు అలా నుంచొని ఉండిపోయింది ఏమీ మాట్లాడకుండా. ఆ రోజు బస్టాండ్లో అతని కోసం పిచ్చిదానిలా ఎదురు చూసిన ఆ పిచ్చి జానకి గుర్తుకు వచ్చింది. అతని కోసం ఎన్నో రాత్రులు రోజులు వెక్కి వెక్కి ఏడ్చిన జానకి గుర్తుకు వచ్చింది. ఆ జానకిని గుర్తు చేసుకున్న ఆమెకు అసహ్యం కలిగింది. ఆమె శిలలాగా అలా నుంచొని ఉండిపోయింది. ఆమెకు ఏడుపు కూడా రావడం లేదు. ఎందుకో ఆమెకు అర్థం కావడం లేదు. ఆమె అలా ఉండడం చూసిన లక్ష్మమ్మ ఇంకా శారదమ్మ భయపడి ఆమె దగ్గరికి వచ్చి ఆమెను కదిపారు. వాళ్ళని చూసిన జానకి, భయపడకండి, నేనేం బాధపడటం లేదు, నేనేమో అయిపోనులే అని అంది ఆమె కళ్ళ నిండా నీళ్లతో. అయినా వాళ్ళ మాత్రం జానకి కళ్ళనే చూస్తున్నారు. ఏంటి చూస్తున్నారు? కన్నీళ్ళు వస్తున్నాయి కానీ బాధపడటం లేదా ఏంటా అనా? నాకు బాధ అయితే లేదు, కానీ ఇవి ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు అంటూ లక్ష్మమ్మని పట్టుకొని ఏడుస్తుంది. ఆమెను ఓదారుస్తూ, కొన్ని కన్నీళ్ళు అంతే జానకమ్మ, చెప్పకుండా వస్తాయి, ఏడిపిస్తాయి అని అంది లక్ష్మమ్మ. అప్పుడే ఆడుకుంటూ జానకిని వెతుక్కుంటూ లోపలికి వచ్చింది ఐశ్వర్య. అమ్మా ఎక్కడున్నావు అని ఏడుస్తున్న జానకిని కంగారుగా ఆమె దగ్గరకు వెళ్ళి ఏమయ్యిందమ్మా అని ఆమెను పట్టుకొని అడిగింది ఆ చిన్ని పాప. ఐశ్వర్య ఆమె దగ్గరకు రాగానే ఆమెను దగ్గరికి తీసుకుని, ఏం లేదమ్మా, కళ్ళు తుడుచుకున్నాయి, నేను ఏమీ ఏడవడం లేదు, కంగారు పడుకు. ఆమెను దగ్గరకు తీసుకొని ప్రేమగా ముద్దులు పెట్టుకుని, మరి నువ్వెందుకు ఏడ్చావమ్మా, నేను చూశాను అని అంది ఐశ్వర్య. నిన్ను ఒకరు వద్దు అనుకున్నారు, నన్ను ఒకరు వద్దు అనుకున్నారు, మీ నాన్నను కూడా వద్దు అనుకున్నారు, కానీ మన ముగ్గురిని దగ్గర చేసింది విధి, మన భవిష్యత్తు ఇదేనేమో అంటూ ఆమెను గుండెలకు హత్తుకుంది. జరిగిందంతా ఆ గది బయట నుంచి చూస్తున్న సరోజాకి ఒళ్ళు మండిపోతుంది. ఈ పిచ్చి మొహం దానికి ఎంత చెప్పినా అర్థం కావడం లేదు. ఆ లెటర్లు చూసి గట్టిగా గొడవ వేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనుకుంటే జరిగిందంతా తెలుసుకొని బాధపడటం మానేసి మళ్ళీ ఆ ఐశ్వర్యాన్ని దగ్గరకు తీసుకొని ఇంకా దగ్గరయ్యేలా ఉంది. ఇంకా రామ్గాడికి దగ్గర అవ్వడమే మిగిలిందనుకుంటా, అది జరగకుండా ఆపాలి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సరోజ.
ఫ్యాక్టరీలో తన ఆఫీసులో కూర్చొని ల్యాప్టాప్ ముందు ఉన్నాడు. కానీ అతని ఆలోచనల మొత్తం జానకి చుట్టే తిరుగుతుంది. ఆమె అతనితో మామూలుగా మసులుకోవడంతో అతని మనసుకి ఎంతో హాయినిచ్చింది. ఇంత చిన్న విషయానికే అతను సంతోషపడిపోవడం అతనికి కొత్తగా ఉంది. ఇలాంటి ఫీలింగ్ శాన్వితో ప్రేమలో ఉన్నప్పుడు కానీ పెళ్లి చేసుకున్నప్పుడు కానీ కలగలేదు. ఈ భావం కొత్తగా ఉంది అతనికి. ఆమెను గుర్తు చేసుకుంటే అతనిలో అతనే నవ్వుకుంటున్నాడు. ఆ రోజు ఎప్పుడూ లేనంత ఇంటిగా వెళ్ళాడు రామ్. రామ్ అతను వెళ్ళేసరికి జానకి ఇంకా ఐశ్వర్య గార్డెన్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. రామ్ రావడం చూసిన జానకి లేచి నించొని పలకరింపుగా నవ్వింది. ఐశ్వర్య డాడీ అని అనుకుని అతని దగ్గరకు వెళ్ళింది. ఏం చేస్తున్నారు మీ అమ్మ నువ్వు ఇక్కడ కబుర్లు చెప్పుకుంటున్నారా అన్నాడు ఐశ్వర్యాని ముద్దు పెట్టుకుంటూ. అమ్మ నాకు కథ చెప్తుంది నాన్న, నువ్వు కూడా విందువురా అని అంది అతని చెయ్య పట్టుకుని ఆమె దగ్గరకు తీసుకొని వచ్చింది. డాడీ అలసిపోయి వచ్చాడు కదా, ఫ్రెష్ అయి డాడీ వచ్చాక అప్పుడు మనం మళ్ళీ కథ చెప్పుకుందాం సరేనా? ముందు డాడీకి ఏం కావాలో చూద్దాం పద అంటూ లోపలికి నడిచింది జానకి. ఆమె అతని పట్ల చూపిస్తున్న శ్రద్ధను చూసి రామ్ సంతోషపడ్డాడు. లోపలికి వెళ్ళి గబగబా అతనికి కాఫీ కలుపుకొని వచ్చి అతనికి ఇచ్చింది. రామ్ సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఆమె వైపు చూసి, నువ్వు కూడా తాగావా జానకి అని అడిగాడు. నాకు కాఫీ టీలు అలవాటు లేవండి అని అంది జానకి తలదించుకొని. హో అని కాఫీ తూగుతున్నాడు సైలెంట్గా. కాఫీ చాలా బాగుంది అని అన్నాడు ఆమె వైపు చూస్తూ. అమ్మ కాఫీ చాలా బాగా పెట్టింది డాడీ, నేను తాగుతాను అంటూ అతని వడిలో కూర్చున్న ఐశ్వర్య అడిగింది. వద్దు తల్లి, డాడీని తాగనివ్వు, నీకు పాలు కలిపి ఇస్తాను, చిన్నపిల్లలు కాఫీలు టీలు తాగకూడదు అని అంది జానకి. అవునా, మరి నువ్వు కూడా కాఫీ టీలు తాగవా అయితే? నువ్వు కూడా చిన్నపిల్లవేనా అని అడిగింది ఐశ్వర్య అమాయకంగా. హా మాటకి రామ్ గట్టిగా నవ్వాడు. అతను మొదటిసారి అలా నవ్వడం చూసిన జానకి చాలా సంతోషపడింది. మీ అమ్మ చిన్నపిల్లరా అని అన్నాడు ఐశ్వర్యాన్ని చూస్తూ. చాలేండి, తండ్రి కూతుర్లు ఇద్దరూ కలిసి నన్ను ఆట పట్టించింది అని అంది బొంగమూతు పెట్టుకుని. అప్పుడు రామ్ ఇంకా ఐశ్వర్య ఇద్దరూ కూడా నవ్వుకున్నారు. వాళ్ళని చూసిన జానకి కూడా నవ్వింది. సర్లేండి, మీరు ఫ్రెష్ అయ్యండి, నేను మీకు వంట ప్రిపేర్ చేస్తాను అంటూ నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆమె వంట చేస్తున్నప్పుడు ఆమె మనసులో అనుకుంది, ఉదయం జరిగింది నిజంగా తన జీవితంలో జరిగిందా లేదా అన్నట్టుగా ఉంది. ఎంత బాధ కలిగి అయినా కూడా వీళ్ళను చూస్తుంటే, వీళ్ళతో ఉంటుంటే అది ఏమీ గుర్తుకు రావడం లేదు. అసలు ఏం జరగనట్టుగా ఉంది. పొద్దున్న లక్ష్మమ్మ శారదమ్మ గారు చెప్పినవి విన్న జానకి ఆ బాధ నుంచి అసలు తేరుకుంటానా లేదా అన్నట్టుగా అనిపించింది. కానీ ఇంత త్వరగా అందులో నుంచి బయటికి వస్తానని అనుకోలేదు ఆమె. కానీ ఆ విషయం ఎంత తక్కువ గుర్తు చేసుకుంటే అంత మంచిది అనుకుంది ఆమె. ఆమెకు ఆమె కొత్తగా కనిపించింది. ఆమెకు సడన్గా గుర్తొచ్చింది సరోజా పిన్ని. ఏదో కాగితాలు కావాలి అని ఆ రూమ్లోకి తీసుకువెళ్ళింది. ఆమెకు సంబంధించిన ఏ కాగితాలు అక్కడ దొరకలేదు. మళ్ళీ వాటి గురించి నన్ను అడగలేదు అని ఆమెకి అనుమానం వచ్చి శారదమ్మ గారి దగ్గరకు వెళ్ళింది. అత్తయ్య, సరోజ పిన్ని ఎక్కడ ఉంది, కనిపించడం లేదు అని అడిగింది. ఏదో పని ఉంది అని చెప్పి బయటకు వెళ్ళింది. ఏమయ్యిందమ్మా? అది ఉదయం ఆమెకు సంబంధించిన కాగితాలు ఏవో అక్కడ ఉన్నాయి అని మీ రూమ్లోని అని నన్ను కొంచెం చూసి పెట్టమని చెప్పింది. అందుకే మీ రూమ్లోకి వచ్చాను ఉదయం. అప్పుడు ఆ లెటర్స్ కనిపించాయి అని చెప్పి ఆమె తలదించుకుంది. ఇందులో తలదించుకోవలసిన పని ఏమీ లేదమ్మా, ఇది నీ ఇల్లు, నువ్వు ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళవచ్చు అని చెప్పింది కోడలితో. సరోజాకి సంబంధించిన ఏ కాగితాలు నా దగ్గర లేవమ్మా, వాళ్ళవి వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఏమైనా ఉంటే నా దగ్గర ఎందుకు ఉంటాయి? అయినా ఎందుకు అలా చెప్పింది అని ఆలోచనల్లో పడింది శారదమ్మ గారు. జానకి కూడా అనుమానం వచ్చింది. సరోజా పిన్ని ఎందుకు అలా చెప్పింది? ఏ కాగితాలు అక్కడ లేనప్పుడు కరెక్ట్గా అత్తయ్య గారు లేని సమయం చూసి నన్ను ఎందుకు గదిలోకి పంపించింది? కావాలని ఆ లెటర్స్ నా కంటపడాలని అనుకుంటుందా ఏంటి అని అనుమానం వచ్చింది జానకికి. మన జానకికి వచ్చిన అనుమానం నిజమే అని ఆ రోజు జరిగిన దానికి కూడా సరోజ కారణమని త్వరలో తెలుసుకుంటుందా లేదా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చినట్లయితే కామెంట్ అండ్ రేటింగ్ ఇచ్చి మీ సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you for watching. Please మీ సపోర్ట్ని అందించండి.